ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం మనం ధ్యానం చేసుకుందాం. సామెతలు 16వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలుస్తాడు. ఇది ముఖ్యాంశం. మొదటి 9 వచనాలు మనం చదివితే మానవుని జీవితము దేవుని చేతిలో ఉంది. నేను దేవుని గూర్చి ఏమి తలంచుచున్నాను, నన్ను గూర్చి దేవుడు ఏం తలంచుచున్నాడు అనే భావం ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. మనుష్యుడు తాను చేయదలిచిన పనిని గూర్చి చాలా పథకాలు వేసుకుంటాడు. అందుకే మొదటి వచనం అంటాడు, హృదయాలోచనలు యెహోవా హృదయాలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును అంటాడు. మనం ఏదైనా చెయ్యాలి అంటే దానికి ఆలోచన అవసరం. ఆలోచన చెప్పువాడు యెహోవాయే. 32వ కీర్తనలో మనం చదువుతాం 8వ వచనంలో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. మనం ప్రభు మీద ఆధారపడితే, దేవుని ఆత్మ నడుపుదలకు మనల్ని మనం అప్పగించుకుంటే పరిశుద్ధాత్ముడే మనకు బయలుపరుస్తాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 2వ వచనంలో, ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. అంతరాత్మను పరీక్షించేది, పరిశోధించేది దేవుడే. ఆ విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఆయన పరిశీలిస్తాడు, ప్రతిఫలాన్ని ఇస్తాడు. కనుక దేవుడు మన హృదయాల్ని పరిశోధిస్తున్నాడు అనే సంగతి మనం మర్చిపోకూడదు.
సమూయేలుతో అంటారు, ప్రభు, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు కానీ నేను హృదయాన్ని లక్ష్య పెడతానన్నారు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో చదువుతాం 9-10 వచనాల్లో, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయములను పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 3వ వచనం, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అంటారు. నీ పనుల భారము యెహోవా మీద మోపుము. 3వ అధ్యాయాన్ని మనం చదివితే 5-6 వచనాలు, సామెతలు 3, 5, 6. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికించు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొను, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అంటారు. 37వ కీర్తనలో 37వ కీర్తన 5వ వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపు, నీవు ఆయనను నమ్ముకొను, ఆయన నీ కార్యము నెరవేర్చును అంటారు. అలాగే 55వ కీర్తన మనం చదివితే 55వ కీర్తన 22వ వచనం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు అంటాడు. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చదివితే, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు, లక్ష్యము చేయుచున్నాడు, కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు అంటాడు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనాన్ని చదివితే, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అంటారు. ఇంకా మన భాగంలోకి వస్తే 4వ వచనం, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను.
దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం కలగజేశాడు. నాశన దినము కొరకు భక్తిహీనులను కలగజేశాడు. దుర్మార్గులకు చివరి క్షణంలో సహా వారి పట్ల దేవుడు తన ఉద్దేశాలను తప్పనిసరిగా నెరవేర్చుకుంటాడు. రాబో తీర్పు దినము, ఆ దినమున కీడు ఉందని, శిక్ష తప్పదనేటువంటి విషయం భక్తిహీనులు గ్రహించారు. దేవుడు భక్తిహీనులను దాని కొరకే కలిగజేశాడు అని చెప్పిన దానిలో అసలు దేవుడే మానవ పాపానికి కారణకర్త అని ఎప్పుడు మనం భావించకూడదు. ఎందుకంటే ఎవరూ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. పేతురు 2వ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చదివితే, కొందరు ఆలస్యం ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానముల గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఇంకా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా దేవుడు తన అద్వితీయ కుమారునిగా పంపిన వాని యందు విశ్వాసముంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను పంపలేదు. ఆయన యందు విశ్వాసం ఉంచి వానికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వారికి తీర్పు ఉంది. యోహాను సువార్త 3:16 నుంచి చదువుతాం మనం మాటలు. తీర్పు దినమే నాశన దినము. ఆ దినము ఆయన నియమించాడు. దేవుని ఏర్పాటుకు భక్తిహీనులు లోబడరు. దేవుడు పంపించిన క్రీస్తునొద్దకు రక్షణ పొందుటకై నిజముగా భక్తిహీనులు రారు. మానవుల్లో ఉన్నటువంటి పాత స్వభావం దేవుని మాటలకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. కనుక అట్టివారు మారకపోతే రాబోయే కీడు దినమున తప్పనిసరిగా నాశనానికి నడిపించబడతారు. అందరూ జన్మసిద్ధంగా దేవునికి వైరులమే, ఆయనకి విరోధులమే. అయితే ఆయన కుమారుని మరణము ద్వారా దేవునితో మనం సమాధానపరచబడ్డాం. సువార్త యొక్క సారాంశం ఇది.
సువార్త తెలుపుచున్నటువంటి గొప్ప సత్యం ఇది. నమ్మితే ఈ అనుభవం నీ సొంతం అవుతుంది. అప్పుడు క్రీస్తు చేతిలో గొప్ప మేలు పొందగలం. ఆత్మరక్షణ, పాపక్షమాపణ, క్రొత్త జన్మ, ఇలాంటి ఆత్మీయమైనటువంటి మేళ్లను నమ్మిన వారికి ఆయన సిద్ధపరిచారు. ఈ గొప్ప మేలు పొందాలనుకునేటువంటి కాలం మనం పోగొట్టుకుంటే తీర్పు దినము మన కోసం సిద్ధపడి ఉంది. ఆ విషయాన్ని మనం గుర్తించాలి. ఇంకా మనం చూస్తే 5వ వచనం, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నందుదురు అంటారు. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష పొందుతారంట. సృష్టిలో మొట్టమొదటిగా లూసిఫర్ గర్వించాడు. అతడు శిక్షకు పాత్రుడయ్యాడు. యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో మనం చదువుతాం 12వ వచనం నుంచి. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. ఉత్తర దిక్కును నా సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానుడిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటేవి కదా. నీవు పాతాళము వరకు, పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. లూసిఫర్ మొదటిగా గర్వించాడు, శిక్షకు పాత్రుడయ్యాడు. ఉజ్జియా గర్వించాడు, దేవుని మందిరంలో తాను ధూపమైపోయాడు. అది యాజకుల పని కానీ తన పని కాదనేటువంటి విషయాన్ని గర్వంతో గుర్తించలేకపోయాడు. అందుకే కుష్ఠిరోగి అయ్యాడు. కోరహు, దాతాను, అబీరాములు గర్వించారు. తర్వాత వారు శిక్షించబడ్డారు. సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో చూస్తాం. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిస్తాడు. కనుక ఆయన బలిష్టమైన చేతి క్రింద ఆయన హెచ్చించేంత వరకు మనం దీన మనస్కులై ఉండుట మంచిది.
ఇంకా మన భాగంలో 6వ వచనంలోకి వస్తే, కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోదురు. కృపా సత్యముల వలన దోషములకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. కృపాసత్య సంపూర్ణుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కృపా సత్యముల ద్వారా దేవుడు దోషులకు క్షమాపణ చేకూర్చే మార్గాన్ని ఏర్పరిచాడు. సత్యము, ఆయనలో ఉన్న సత్యము పాపిని శిక్షించాలంటుంది. ఆయనలో ఉన్న కృప పాపిని రక్షించాలంటుంది. ఈ రెండు ఒకదానితో ఒకటి కలవు ఎప్పటికీ. శిక్ష, రక్షణ నెరవేరింది ఎక్కడంటే సిలువలో. శిక్ష నెరవేరింది, రక్షణ నెరవేరింది. అందుకే 85వ కీర్తనలో చదువుతాం, కృపా సత్యములు కలుసుకున్నవి అని చదువుతాం. సత్యాన్ని బట్టి పాపకి శిక్ష జరిగించాలి. అయితే ఆ శిక్ష యేసుక్రీస్తు వారు అనుభవించారు కాబట్టి మనకు ప్రాయశ్చిత్తం దొరికింది. ఆయన కృపచేతనే మనకు విడుదల కలిగించారు. కృపచేతనే మనం రక్షించబడి ఉన్నాం. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అంటాడు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాలు. మన పాపానికి వచ్చే శిక్ష దేవుడు తన కుమారుని శరీరమును విధించి మనకు శిక్ష లేకుండా చేసి రక్షణ కలిగించాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 6వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుష్యులు చెడుతనం నుండి తొలగిపోతారు అని మనం చదువుతున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనాన్ని అసహించుకోవడమే. అదే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే. భయము దేవుని కట్టడలను అనుసరించి నడుచుకునేటట్లుగా చేస్తుంది. దేవుని భయం మనలో ఉంటే మనం పాపం చేయకుండా కాపాడుతుంది. యోసేపు దేవునికి భయపడేవాడు. అందుకే ఏ విధమైనటువంటి దుష్కార్యానికి తాను చోటు ఇవ్వలేదు. దైవ భయం ఆయన కట్టడలను అనుసరించి నడిచేటట్లుగా చేస్తుంది. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 2వ వచనం, నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించి ఆయన కట్టడలని ఆజ్ఞలని నీ జీవిత దినములన్నింటినీ గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీవు స్వాధీనపరుచుకున్నట్టుకు ఏరు దాటి వెళుచున్న దేశమందు నీవు జరుపుకున్నట్టుకు మీరు జరుపుకున్నట్టుకు మీకు బోధింపవలనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మం అంతయు, అనగా కట్టడల విధులు ఇవే.
ఆయనకు భయపడితే ఆయన యొక్క కట్టడలు, విధులు, ఆజ్ఞలు అనుసరించి నడుస్తాం. దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ చేస్తాం ఆయన యందు భయం కలిగి ఉంటే. ఇంకా మనం 7వ వచనంలోకి వస్తే మన భాగంలోకి, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు ఆయన వారి శత్రువులను సహా వారికి మిత్రులుగా చేయును అంటారు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైతే ఆయన వారి శత్రువులను సహా వారికి మిత్రులుగా చేస్తాడు. ఇస్సాకు శత్రువులందరూ కూడా ఆయన దగ్గరకు వచ్చి సమాధానపడ్డారు. ఆదికాండం 26వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి మన ప్రవర్తన, మన నడత యెహోవాకు ఇష్టం అవ్వాలి. అలాంటి వ్యక్తి ఇతరులకు సహాయకరంగా ఉండాలని ప్రయత్నిస్తాడు కూడా. అయితే వారి శత్రువులను సహా వారికి మిత్రులుగా చేస్తాడు అంటాడు. అయితే ఆత్మీయ శత్రువుల విషయంలో మనం సమాధాన పడకుండా ఆత్మీయ శత్రువును మనం ఎదిరించాలి. లోకం మన ఆత్మీయ శత్రువు, దాన్ని ఎదిరించాలి. రోమాపత్రిక, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం 7వ వచనం చూస్తే, ఒకటేమో మన శత్రువు లోకం, మరొక శత్రువు సాతాను. వాళ్ళని మాత్రం ఎదిరించాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 8వ వచనం, అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము అంటాడు. ధన సంపాదన కంటే మరింత ముఖ్యమైన విషయాలు మనకి ఈ లోకంలో ఉన్నాయి. అదే యథార్థత, నీతి, పరిశుద్ధత, నిజాయితీ, ఇవన్నీ అన్నమాట. జ్ఞానయుక్తమైన ప్రవర్తన ఎంతో శ్రేష్టకరమైనది. ఈ లోక ధనము కంటే మనం సత్క్రియలు అనే ధనము కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. లోకము దాని ఆశలు గతించిపోతాయి, కానీ దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు అంటాడు. దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో మనం ఆ మాట చదువుతాం.
ఇంకా మన భాగంలోకి వస్తే 9వ వచనంలో, ఒకడు తాను చేయబోనది హృదయంలో యోచించుకును, యెహోవా వాని నడతను స్థిరపరచును అంటాడు. ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకుంటాడు, యెహోవాయే వాని నడతను స్థిరపరుస్తాడు అంటాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం చదివితే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తిస్తావు అంటాడు. మనం చక్కగా ప్రవర్తించాలంటే దేవుని యొక్క వాక్యం అవసరమని ఈ వచనం మనకు బోధిస్తా ఉంది. మన నడతలు స్థిరపరచబడాలి అంటే, మనం చక్కగా ప్రవర్తించాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం మన జీవితాల్లో అంగీకరించాలి. మన జీవితాల్లో అంగీకరించాలి. వాక్య ప్రకారంగా మన జీవన విధానాన్ని మనం కొనసాగించాలి. ఇంకా ఈ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.